ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అనంతకాల సర్పదోషము అంటే ఏమిటి అన్న సందేహం ఎక్కువ మంది కలుగుతుంది. మరి వాటికి పరిష్కారాలు ఏమిటి? ఇలాంటివన్నీ కూడా జాతకపరంగా చాలామంది కూడా అప్రోచ్ అవుతూ ఉంటారు. నాన్న యథార్థంగా నాకు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసేటువంటి వాళ్ళు కొంతమందికి అది తెలియదు కూడా, గ్రహించరు. వాస్తవంగా మేము జాతక పరిశీలన అనేది చేస్తేనే అందులో తెలుస్తుంది, అందరికీ కూడా తెలియాలని లేదు. ఎందుకో వివాహం లేట్ అవుతుంది, వివాహం లేట్ అవుతుంది అనుకొని ఇన్ కేస్ ఒకవేళ వస్తారు. వాడికి ఎందుకు వివాహము లేట్ అవుతుంది అనేది మాకు ఆ పరిశీలనలో జాతక పరిశీలన, ఆ కుండలిని పరిశీలించిన తర్వాత రెమెడీస్ తెలియచేస్తాం, దీనికి ఇది అని. కొంత సంతానం కలగటం లేట్ అవుతుంది అని చెప్పేసి అప్రోచ్ అవుతూ ఉంటారు. ఓహో ఇది ప్రాబ్లము, కాల సర్పదోషం ఉంది, అనంత కాల సర్పదోషం ఉంది, నాగదోషం ఉంది, కుజదోషం ఉంది అంటే ఇలాంటి వర్డ్స్ మీరు వింటుంటారు కదా, ఇవన్నీ ఎందుకు వస్తాయి అన్న సందేహం కలుగుతుంది. సహజంగా రాహుకేతు గ్రహాలు అనేది సప్తమ స్థానంలో ఉండి ఆ రాహుకేతు గ్రహాల మధ్యలో మిగతా ఏడు గ్రహాలు కూడా పడతాయి. మిగతా గ్రహాలన్నీ ఈ మధ్యలో గనక ఉండి ఉంటే, అంటే రాహుకి కేతుకి మధ్యలో అంటే తలా తోక, అంటే రాహు మింగినట్టే కదా. ఇప్పుడు ఈ మధ్యలో అన్ని గ్రహాలు గనక ఉండి ఉంటే దాన్ని అనంతకాల సర్పదోషము అంటాము. సరే, మరి ఇలాగంటుంటారమ్మా, దీనికి పరిహారాలు ఏం చేస్తారు అంటారు. ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతక పరిశీలన అనేది చేసిన తర్వాతనే నాగదోషం కావచ్చు, సర్పదోషము, అనంతకాల సర్పదోషము, కుజదోషము, రాహుకేతు గ్రహాలు ఇబ్బంది పెడుతూ ఉంటే పరిహారాలు ఏమిటి, ఈ గ్రహాలన్నీ కూడా ఎప్పుడు కూడా వ్యక్తిగత జాతక పరిశీలనలోనే తెలుస్తాయి నాన్న. అలాగే మరి ఇప్పుడు వీ ఇందులో భాగంగా ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు తెలియజేస్తూ ఉంటాము. వాస్తవంగా చాలా పరిహారాలు ఉంటాయి నాన్న. నారాయణ నాగబలి పూజ అనేది ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి సందేహం కూడా ఉంటుంది చాలా మందికి. కొంతమంది జాతక పరంగా మరి మీరు నారాయణ నాగబలి పూజ పలానా ప్లేస్కి త్రయంబకేశ్వరం వెళ్ళి అక్కడ చేయించుకోండి, లేదా గోకర్ణం వెళ్ళి చేయించుకోండి అని కొన్ని రెమెడీస్లో భాగంగా మరి మేము తెలియచేస్తున్నప్పుడు ఇవి ఎందుకు తెలియచేస్తున్నాము అనేది వివరణ కోసం తెలియచేస్తున్నా నాన్న. వివాహం లేట్ అవుతూ ఉన్నది, లేదా వివాహం అయ్యి వైవాహిక జీవితంలో డిస్టర్బెన్సెస్ వస్తాయి కొంతమందికి. వైవాహిక జీవితం మరి ఎవరమైనా పెద్దవాడు జాతక పరిశీలన అనేది చక్కగా చేస్తారు, చేసినా కానీ అయినా కానీ మరి అంతా పరిశీలన చేసామమ్మా మేము, అయినా ఎందుకు మాకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అని చెప్పేసి కూడా సందేహం కలుగుతుంది. కొన్ని దోషాల పరంగా ఉండొచ్చు, కొంతమంది జాతకాలు చూపించుకోకుండా చేయి ఉండొచ్చు, జాతకాలు చూపించుకున్నా మాకెందుకు ఇలా ఫేస్ చేయాల్సి వస్తుంది అనుకోవచ్చు. ఇప్పుడు సంపూర్ణంగా అందరూ కూడా స్టడీ చేయాలని లేదు నాన్న. కొంతమంది ఏదో ఒక ముప్పై ఆరు గణాలకి పద్దెనిమిది వస్తే చాలు అనుకుంటారు. ఆ ఒక్కటే సరిపోదు, ఆ ఒక్కటి మ్యాచింగ్ చాలదు నాన్న. వాస్తవంగా సంపూర్ణంగా స్టడీ చేసే వివాహం చేయటం అనేది ఉంటుంది. వివాహం చేయటం, వైవాహిక జీవితం బాగుండటం, వాళ్ళకి చక్కని సంతానం కలగడము, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎలాంటి పొరపాట్లు లేకుండా హ్యాపీగా కొనసాగటము, వాళ్ళకి స్థిరాస్తి ఏర్పాటు చేసుకోవాలంటే ఏం చేయాలి, సో ఇలాంటివన్నీ కూడా పరిశీలన అనేది జాతక పరిశీలనలో తెలుస్తాయి నాన్న. అలాగే కుజదోషం ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాము. మరి ఆ కుజదోషానికి పరిహారం ఏమిటి? అన్నిటికీ ఒకటే పరిహారం అయితే ఉండదు నాన్న. అంటే మీకు తెలియచేస్తున్నాను. ఇప్పుడు క్యాజువల్గా ఇక్కడ ఒక పరిహారం చెప్పొచ్చు కదా అని భావిస్తారేమో. అన్నిటికీ అందరికీ ఒకటే పరిహారము అనేది ఎప్పుడు కూడా ఉండదు. వాళ్ళ జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది. అనేక అనేక పరిహారాలు అనేది ఉంటూ ఉంటాయి నాన్న. ఆ పరిహారాలు ఆచరించిన తర్వాత చక్కని సంబంధం కుదరటము అనేది యథార్థంగా జరుగుతుంది. చక్కని సంతానం కలగటం అనేది ఉంటుంది. స్థిరాస్తి ఏర్పాటు చేసుకోవడము, ఇంతకు మునుపు ఏదైనా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉండి ఉంటే అవన్నీ తొలగిపోవటము, ఒకరినొకరు అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మరి ఈ జాతక పరిశీలనలోనే రావటం అనేది జరుగుతుంది. అలాగే మరి కొంతమందికి పరిహారం అనేది తెలియజేస్తాం. మీరు వెళ్ళి ఇలా ఇన్ని రోజుల పాటు మరి నాగేంద్రుడికి పాలు పోసి రావాలి, లేదా పుట్టల పాలు పోసి రావాలని కొంతమందికి వస్తుంది. కొంతమందికి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలను వస్తుంది. కొంతమంది జాతకంలో రావి చెట్టుకి వేప చెట్టుకి వివాహం చేయండి అని చెప్పేసి వస్తుంది. కొంతమంది జాతకంలో రాహుకేతు పూజ చేయించండి అని వస్తుంది. కొంతమందికి మరి ఈ నారాయణ నాగవల్లి పూజ అనేది త్రయంబకేశ్వరం కావచ్చు, గోకర్ణం కావచ్చు, అక్కడికి వెళ్ళి చేయటం అనేది దానికి కూడా రిఫరెన్స్ అనేది కూడా మేము తెలియచేయటం జరుగుతుంది. ఫలానా చోట ఫలానా బ్రాహ్మణ్ని అప్రోచ్ అవ్వండి, మీకు చక్కగా చేయిస్తారు, ఆ విధంగా తెలియచేయటం అనేది జరుగుతుంది. అంటే మీకు తెలియచేస్తున్నా నాన్న. కొంతమంది జాతకంలో పొట్లకాయ తినద్దు అని చెప్పేసి కూడా తెలియచేయటం జరుగుతుంది. కూరగాయల్లో పొట్లకాయని తినకూడదు, వాస్తవంగా లైఫ్ లాంగ్ తినకూడదు వాడు పొట్లకాయ. వాళ్ళు పొట్లకాయ ఆ కూరగాయని తినకూడదు అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. ఇవి యథార్థం. ఎందుకనంటే ఇదంతా కూడా టాపిక్ ఎందుకంటే జాతక పరిశీలన అనేది చేసిన తర్వాతనే పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఎన్నో ఎన్నెన్నో అంశాల గురించి వస్తాయి, ఏదో లైక్ క్యాజువల్గా చెప్పడం అనేది కాదు. ఇప్పుడు నేను జనరల్గా vijayamargam అన్న ప్రోగ్రాంలో ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేది తెలియజేస్తా. అవి యూనివర్సల్గా అందరూ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి యూనివర్సల్గా అందరూ చేయండి. కానీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది చేసుకున్నప్పుడు వాళ్ళకి వ్యక్తిగతంగా ఫలానా ఈ పరిహారం చేస్తే మీకున్నటువంటి ఈ సమస్య, ఈ ప్రాబ్లం తొలగిపోతుంది అనేవి తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఎప్పుడైనా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు స్క్రీన్ మీద నెంబర్స్ డిస్ప్లే అవుతూ ఉన్నాయి, వాటికి కాల్ చేసి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఎప్పుడు కూడా హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను. చిక్కడపల్లి, హైదరాబాద్లో చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. జస్ట్ కాల్ చేసి పర్టిక్యులర్స్ అనేవి అన్నీ కూడా తెలుసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.